బాల బాలికలు క్రీడల్లో రాణించి రాష్ట్ర స్థాయిలో ఏలూరు ఖ్యాతిని మరింత ఇనుమడింపజేయాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు ఏలూరులోని అల్లూరి సీతారామరాజు స్టేడియంలో జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యాయ అధ్యక్షులు జల్లా వీరభద్రరావు ఎనభై మూడవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఉమ్మడి జిల్లా మొదటి కిడ్స్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు ఇరవై నాలుగు పోటీలు గురువారం ఘనంగా ప్రారంభమయ్యాయి ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి రిటైర్డ్ హెడ్ మాస్టర్ జల్లా వీరభద్రరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు అనంతరం కేక్ కట్ చేయించారు వీరభద్రరావు దంపతులను దుస్సాలవతో ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ క్రీడల్లో రాణించేందుకు క్రమశిక్షణ పట్టుదల అంకితభావం ఉత్తమ ప్రదర్శన ఎంతో అవసరమని చెప్పారు ఇవన్నీ ఉంటేనే ప్రతిభావంతులైన క్రీడాకారులుగా భవిష్యత్తులో బాలబాలికలు ఎదుగుతారన్న ఆయన రాష్ట్ర స్థాయిలో ఏలూరుకి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు అలాగే జల్లా వీరభద్రరావుతో తనకున్న అనుబంధాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు అనంతరం ఎమ్మెల్యే చంటిని అథ్లెటిక్స్ అసోసియేషన్ నాయకులు ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి అమరావతి అశోక్ అక్కిశెట్టి చందు బౌరోతు బాలాజీ మంచం మైబాబు తదితరులు పాల్గొన్నారు అక్బర్ గారు ఏలూరు జిల్లా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అదే విధంగా భౌరవతి బాలాజీ గారు చాలా కోరుతున్నాం బాబురావు అక్బర్ గారు అదే విధంగా మేరీ గారు సంజయ్ రోడ్స్ అనేది సపరేట్ అంటే మనకి శరీరంలో ఒక అవయవం ఎంత అవసరమో స్పోర్ట్స్ అనేది ప్రతి మనిషికి కూడా తప్పనిసరిగా అది ఒక వ్యాయామం లాంటిది చిన్నప్పటి నుంచి కూడా అదేదైతే మనకు అలవాటు పడద్దు తెలుగుతేటలు పెరుగుతాయి క్రమశిక్షణ పెరుగుద్ది ఉత్సాహంగా ఉంటారు పిల్లలు దాంట్లో అందరూ కూడా స్పోర్ట్స్ లో ఎవరైతే పాల్గొంటారో ఇవన్నీ కావాలి మనం ఉత్సాహంగా ఉన్నప్పుడే మనం బాగా చదువుకుంటాం మన అభివృద్ధిలోకి వెళ్తాం మరి దీన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ లో రావాలనేది చాలా మంది ఆలోచించరు కానీ రాను రాను ఇది కనుక మా చిన్నప్పుడు అసలు స్పోర్ట్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు అంత ఇది కూడా ఉండేది కాదు ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా అనేక మంది కోచ్లు వచ్చారు అనేక మంది దాని మీద శ్రద్ధ పెట్టి వ్యయం అవుతున్నా కూడా పిల్లల్ని పలానా దాంట్లోకి రాణించడానికి తీసుకురావడానికి అనేది అందరూ కూడా కృషి చేయటం వల్ల ఇవాళ స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా కామన్ థింగ్ అయిపోయింది ప్రతి ఒక్కళ్ళు కూడా జీవన ప్రమాణంలో వాకింగ్ కానించి ప్రతిది కూడా స్పోర్ట్స్ కింద లెక్క దాన్ని కూడా ప్రతి మనిషి జీవితంలో అది ఒక అలవాటు కింద అలవరుచుకున్నారు అది చాలా మంచిది ఆరోగ్యానికి అలాగే పిల్లలు కూడా రేపు భవిష్యత్తులో మంచిగా రాణించాలంటే చిన్నతనం నుంచి వాళ్ళ ఆటల్లో పాల్గొంటున్నప్పుడు వాళ్ళకు కూడా రేపు రాబోయే రోజుల్లో ఏదైనా కాంపిటీషన్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏదైతే అలవాటు ఉందో ఈ అలవాటుని వాళ్ళు అది అలవాటుగా చేసుకుని దాంట్లో రాణించడానికి అవకాశం ఏర్పడుతుంది మరి పిల్లలందరినీ కూడా చాలాసేపు నుంచి ఎండలో కూర్చోబెట్టారు మరి వాళ్ళందరికీ కూడా మంచి నీళ్ళు అవసరం అవుతాయేమో అని నేను అనుకుంటున్నా ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళకు కూడా ఎండలో ఉన్న డి విటమిన్ పనిచేస్తుంది పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా మీ అందరూ కూడా ఈ ఆటల్లో పాల్గొనాలి ప్రతి ఒక్కళ్ళు కూడా గెలవాలన్న కాన్సెప్ట్ తోనే ఈ ఆటలను ఆడాలి భవిష్యత్తులో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేటట్టుగా అథ్లెటిక్స్ లో ఇప్పుడు ఏదైతే మీరు కిడ్స్ గా పాల్గొంటున్నారో ఈ మీ జీవితాంతం గుర్తుండిపోయి రేపు భవిష్యత్తులో మన రాష్ట్రం తరపున మీరు మొట్టమొదటి స్థానం సంపాదించే వాళ్ళు ఇందులోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ